విజిబుల్ అసెట్స్ కింద స్కీం బోరు వేసిన కలికిరి పంచాయతీ అధికారులు. అన్నమయ్య జిల్లా కలికిరి మండలం కలికిరి పంచాయతీ పరిధిలో త్రాగునీటి పరిష్కారం కొరకు విజిబుల్ అసెట్స్ క్రింద 15వ ఆర్థిక సంఘం నిధులతో స్కీం బోరును వేస్తున్నట్లు ఈవో అశోక్ మరియు టీడీపీ యువ నాయకులు రెడ్డివారి యోగేష్ రెడ్డి తెలిపారు. కలికిరి పట్టణంలోని పోలీస్ లైన్ మరియు ఎస్బీఐ లైన్ ప్రజలకు త్రాగునీటి సమస్య ఉందని వార్డు సభ్యులు అల్లాబక్ష్ పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఈవో అశోక్ మరియు రెడ్డివారి యోగేష్ రెడ్డి ఆధ్వర్యంలో ఎంపీడీఓ భానుమూర్తిరావు, ఈఓపీఆర్డీ మహమ్మద్ రియాజుద్దీన్ చేతుల మీదుగా పోలీసు లైన్ వెనుక వీధిలో బోరు పాయింట్కు టెంకాయలు కొట్టి నూతన బోరుకు సోమవారం సాయంత్రం పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఎల్లయ్య, టీడీపీ నాయకులు ఉత్తన్న, రెడ్డప్పరెడ్డి, సుధాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.